నమస్కారం స్నేహితులందరికీ. నా పేరు జతీందర్. నేను ఢిల్లీలో వాసిస్తున్నాను. నేను కులవర్ధక్ టీంకి ఒక ఆశ్వాసన ఇచ్చాను. మీ ప్రోడక్ట్ నుంచి నాకేమైనా ప్రయోజనమైతే ఖండితంగా నా విమర్శని శీఘ్రంగా పంపిస్తాను. ఎందుకంటే పిల్లలు లేని సమస్యలతో కంగాలైన దంపతులకి సరి అయిన దారి దొరకాలి. యాక్చువల్లీ నా భార్యకి పీసీఓడి ప్రాబ్లం ఉన్నది, మళ్ళీ నాకు ఎజుస్పర్మియా. ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం నుంచి నేను పోనీరాని స్థలాలే లేదు. పెద్ద పెద్ద డాక్టర్ని కలిసొచ్చాము, పెద్ద పెద్ద ఐవీఎఫ్ సెంటర్ నుంచి ట్రీట్మెంట్ తీసుకున్నాము. దాని నుంచి పెద్ద పెద్ద ఆశ్వాసనలేమో దొరికింది. అయితే ఫలితాంశం జీరో. ఉత్త డబ్బులు, సమయం పాడైంది. నాకెప్పుడు కులవర్ధక్ మందు గురించి తెలిసిందో అప్పుడు నేను అనుకున్నాను, బంజతనంలో ఉన్న దంపతులకు మోసం చేసే మరొక మార్గం ఇది. ఎందుకంటే సిటీలో ఉన్న పెద్ద పెద్ద డాక్టర్లతో ట్రీట్మెంట్ తీసుకుంటేనో దాన్నించి ఏమీ జరగలేదు. ఇంకా ఈ కులవర్ధక్ నుంచి ఏమవుతుంది? నాకంతూ దీనిపైన నమ్మకమే ఉండలేదు. నా స్థలంలో మీరున్నా ఇదే యోచన చేసింటారు. మాలో ఒక మాటుంది, సచ్చిన వాళ్ళకి ఏం బాధ అని. జరిగేది జరగని, ఫ్రాడ్ అయితే కూడా పర్వాలేదని నేను కులవర్ధక్ ప్రోడక్ట్ని ఆర్డర్ చేశాను. నేను కులవర్ధక్ ప్రోడక్ట్ని రెండు కిట్టు ఆర్డర్ చేశాను, Kulavardhak for male and Kulavardhak for female. ఎందుకంటే సమస్య మా ఇద్దరికీ ఉన్నది, ఇద్దరికీ ట్రీట్మెంట్ అవసరం ఉన్నది. ఆర్డర్ చేసిన కొన్ని రోజుల్లోనే ఈ మెడిసిన్ మాకి డెలివరీ అయినది. ఇది వచ్చిన తర్వాత నేను నా భార్య ఇది తీసుకోవడానికి మొదలెట్టాము. ఈ మెడిసిన్ టోటల్ కోర్స్ నాలుగు నెలలు. అయితే నా భార్య కోర్స్ పూర్తి అయ్యే ఇరవై రెండు రోజుల ముందే గర్భవతి అయింది. మళ్ళీ నేను ఒక బిడ్డకి తండ్రి అయ్యాను. దేవుని ఆశీర్వాదం. నాకు కులవర్ధక్ గురించి తెలిసింది. నేను కంపెనీకి ఏం రివ్యూ ఇస్తానంటే, మాలాంటి కష్టంలో ఉన్న ఎంతో దంపతులకి దీన్ని ప్రయోజనం కావాలి. మేము అనుభవించిన కష్టం వేరెవరూ పడకూడదు.